సంబంధించిన అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఈ పోలింగ్ సరళికి సంబంధించి ప్రధానంగా ఎట్లున్నాయి, పోలింగ్ సరళికి సంబంధించి ఏ విధంగా కొనసాగుతుంది, దాంతో పాటు ప్రధానమైన అప్డేట్లు కూడా మీ అందరికీ కూడా క్షణక్షణం అందిస్తూనే ఉంటాను. ఇప్పటి వరకు ప్రధానంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పోలింగ్ సరళికి సంబంధించి ఏ విధంగా ఉంది అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా ఇటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా పోలింగ్ అయితే కొనసాగుతుంది, దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఇక సీఎంపై ఫిర్యాదును విచారిస్తున్నామంటూ కూడా సీఈఓ అయితే ఒక ప్రకటన చేశారు. ఏం ప్రకటన చేశారంటే, సీఎం రేవంత్ రెడ్డిపై వచ్చిన ఫిర్యాదుపై విచారణ చేస్తున్నామని సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు. కొడంగల్లో ఓటు వేసిన అనంతరం CM Revanth Reddy press meet నిర్వహించడంపై బీజేపీ నేత రఘునందన్ రావు ఈసీకి అయితే ఫిర్యాదు చేశారు. మోదీ బీజేపీపై రేవంత్ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఈసీకి ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఈసీకి అయితే ఫిర్యాదు వెళ్ళింది. మరి ముఖ్యమంత్రి ఏ విధంగా ప్రెస్ మీట్ పెడతారు ఎలక్షన్ కొనసాగుతున్న తరుణంలో అంటూ ఒక చర్చ అయితే కొనసాగుతుంది. దానికి తోడు ప్రధానంగా కూడా మరొక ప్రధానమైన అంశం కూడా తెర మీదకి వస్తుంది. తెలంగాణ బిడ్డలారా ఆలోచించండి, రాష్ట్ర ముఖ్యమంత్రి కోడును ఉల్లంఘించారంటూ కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా ఒక విచారం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటి వరకు భారీగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలింగ్ సరళికి సంబంధించి దూదింబి కొనసాగించాల్సింది పోయి ఏం చేస్తున్నారు అని కూడా ఆలోచనలో పడ్డ పరిస్థితి అయితే కనబడుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డిపై మొత్తానికి ఈసీ అయితే విచారిస్తున్నామంటూ ఒక ప్రకటన చేసింది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా నేను చెప్తున్నాను. దాంతో పాటుగా ఇక్కడ ప్రధానంగా కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రస్తుతానికి సంబంధించి కేవలం 40% మాత్రమే పోలింగ్ మధ్యాహ్నం వరకు అయితే పోలింది. దానికి సంబంధించి